Pakistan army అరచేతిలో ప్రాణాలు పెట్టుకుంది. పాకిస్తాన్ లెఫ్టినెంట్ జనరల్ నోమాన్ జాకరియా పేరుతో ఓ కాన్ఫిడెన్షియల్ లేఖ బయటకు వచ్చింది. ఇక భయంతో వణికిపోతున్న పాకిస్తాన్ ఆర్మీ గురించి ప్రస్తావన లేఖలో ప్రస్తావన ఉంది. ఇక సరిహద్దులో చాలా ఉద్రిక్త ఉందంటూ లేఖలో ఆర్మీ ఆఫీసర్ తెలియజేశారు. రాబోయే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల్లోగా తమ ఆర్మీ పోస్ట్ను ఆక్రమించుకుంటానంటూ లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. ఇక లేఖను బట్టి పాకిస్తాన్కు ఇండియన్ ఆర్మీ చుక్కలు చూపిస్తున్నట్టు స్పష్టమవుతోంది. అదనపు బలగాలు కావాలంటూ పాకిస్తాన్ ఆర్మీ వేడుకుంటోంది. ఇక ముందు మందుగుండు సామాగ్రి కూడా లేదంటూ గగ్గోలు పెడుతోంది. పాకిస్తాన్ సైనికులు ఆందోళన చెందుతున్నారంటూ లేఖల ద్వారా స్పష్టమవుతోంది. ఇక లేఖను పాకిస్తాన్ ధృవీకరించలేదు. పాకిస్తాన్ ఆర్మీకి రాజీనామా చేస్తున్నట్టు ఇప్పటికే వెలుగులోకి వచ్చిన మరో లోక లేఖ బయటికి వచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ లైవ్ ద్వారా మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ సార్, మొత్తానికి పాకిస్తాన్లో వణుకు మొదలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైన్యం అంతా కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద మనం చూడొచ్చు. ఒక లేఖ వస్తుంది. సో ఆ లేఖ ఎవరైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి మొదటి బెటాలియన్ అంటే కాప్స్ వన్ అంటారు. సో ఈ కాప్స్ వన్కి సంబంధించినటువంటి లెఫ్టినెంట్ జనరల్ నౌమాన్ జకారియాకి ఆ లేఖ రాశారు. ఎవరు రాశారు అంటే అక్కడ ఉన్నటువంటి ఒక సైనిక అధికారి రాసినటువంటి లేఖ అది. సో ఆ సైనిక అధికారి రాసినటువంటి ఆ లేఖను బట్టి ఏం తెలుస్తుంది అంటే అక్కడ చ మొత్తానికి సరిహద్దులో ఒక ఉద్రిక్తత చోటు చేసుకుంటూ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా కూడా భయాందోళన చెందుతుంది. మా దగ్గర ఉన్నటువంటి బలగాలు మాకు సరిపోవడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీంతో పాటు అవసరమైనటువంటి మందుగుండి సామాగ్రి కావచ్చు, అంటే లాజిస్టిక్స్కి సంబంధించి అంటే మందుగుండి సామాగ్రి కావచ్చు, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన మెడిసిన్ కావచ్చు, సో ఇవన్నీ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఆర్మీకి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా మేము వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. మాకు భయమేస్తుంది అని చెప్పేసి ఒక కన్నీటి లేఖలాగా అది కనిపిస్తుంది. అయితే అది పాకిస్తాన్ ఇంకా ధృవీకరించలేదు. ఆ లేఖ ప్రస్తుతానికి సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఏమర్థమవుతుంది అంటే పాకిస్తాన్కి సంబంధించి ఇప్పుడు ఈ పోస్ట్ ఎక్కడైతే ఉందో, అంటే ఇప్పుడు మనం చూసినటువంటి అది ఎక్కడైతే ఉందో అది వచ్చేసి మనకు గుజరాత్ నుంచి కేవలము ముప్పై నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఆ పోస్ట్ ఉందన్నమాట. సో ఫార్టీ టూ కిలోమీటర్స్ దూరంలోనే ప్రస్తుతానికి ఆ పోస్ట్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ లేఖలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే రాబోయేటటువంటి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల లోపల ఖచ్చితంగా మా మేము ఉన్నటువంటి ఆర్మీ పోస్ట్ మీద దాడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పటికైనా సరే మాకు అదనంగా భద్రత కావాలి, అర్జెంటుగా పది రైఫిల్ కంపెనీలకు సంబంధించినటువంటి అదనపు బలగాలు మాకు పంపించండి అని చెప్పేసి అందులో చెప్పినటువంటి పరిస్థితి. దీంతో పాటు మందుగుండి సామాగ్రి కూడా మా దగ్గర లేనటువంటి పరిస్థితి, ఫాల్ బ్యాక్ పొజిషన్ గ్రిడ్ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అలాగే మోరల్ స్టేబిలిటీకి సంబంధించినటువంటి యుద్ధ శక్తి కూడా మా దగ్గర లేనటువంటి పరిస్థితి, చాలా క్షీణించిపోయింది అని చెప్పేసి కూడా అందులో రాసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతేకాకుండా లాజిస్టిక్స్కి సంబంధించి మందుగుండు సామాగ్రి ఇరవై ఐదు శాతం కంటే తక్కువగా ఉంది. ఇప్పుడు మేము పోరాటం చేయాలన్నా సరే చేయలేనటువంటి సామర్థ్యంతో ఇబ్బందులు పడుతున్నాం. అలాగే వైద్యానికి సంబంధించిన సరఫరాలు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. దీంతో పాటు కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా చాలా మమ్మల్ని టెన్షన్ పెడుతోంది. మూడు రేడియో సెట్లు పనిచేయట్లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు అందులో స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఆ లేఖలో. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే పాకిస్తాను భయంతో వణికిపోతుంది. ఇంకా భారత్ పాకిస్తాన్ మీద సైనిక చర్య తీసుకుంటామని ఇప్పటి వరకు ప్రకటించాల. భారత్ తీసుకున్న చర్యలు ఏంటంటే దౌత్యపరమైనటువంటి చర్యలు తీసుకుంది, ఆ దేశంతో ఉన్నటువంటి వాణిజ్య సంబంధాలు తెంచేసుకుంది, అలాగే సింధు నది జలాలను ఆపేసింది, దీంతోపాటు డిజిటల్కి సంబంధించినటువంటి ఛానల్స్ను ఆపేసింది. ఇంత మాత్రమే చేసింది ఇండియా. ఇప్పటి వరకు సైనికపరమైనటువంటి చర్యలు ఎక్కడా తీసుకోవట్లా. ఎల్ఓసిలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది సైనికులు చిన్న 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 కాల్పులకు పాల్పడుతుంటే వాళ్ళని తిప్పికొడుతుంది. అలాగే ఉగ్రవాద ఇళ్లను మాత్రమే టార్గెట్ చేసి వాటిని కూల్చేస్తూ వస్తుంది. అంతేగాని యుద్ధం ప్రకటించలేదు. పాకిస్తాన్ మీద మేము వాళ్ళు చెప్పినట్టు అణ్వస్త్రాలు ప్రయోగిస్తామని చెప్పలేదు, అలాగే కాలువల్లో రక్తం పారిస్తామని చెప్పలేదు, అలాగే ప్రధానమంత్రి శ్వాసను ఆపేస్తామని చెప్పలేదు. కేవలము చాలా హుందాతనంగా వ్యవహరిస్తుంది భారత్. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ భయపడిపోతుంది. ఆ లేఖను బట్టి మనకేమర్థమవుతుందంటే ఇదే స్పష్టం తెలుస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సైనికులు తీవ్రమైనటువంటి టెన్షన్లో, ఒత్తిడికి లోనవుతున్నారు. ఎప్పుడు ఎటువైపు నుంచి భారత్ నుంచి మా మీదకి ఎక్కడ దాడులు జరుగుతాయనేటటువంటి ఆందోళన వాళ్ళలో వ్యక్తమవుతోంది. ఇంకో పక్క సైనిక చీఫ్ కూడా మిస్ అయిపోయారు, ఆయన కూడా కనిపించట్లేదు. దీంతో ఏం చేయాలో తెలియదు. అక్కడ మూడు పోస్టులు ఉంటాయి ప్రధానంగా. ఒకటి వచ్చేసి ఇది చీఫ్ ఆఫ్ డిఫెన్స్ కి సంబంధించినటువంటి చీఫ్, అంటే ఆర్మీ చీఫ్ ఉంటారు. సో ఆయన కనిపించట్లా. ఇక ఇద్దరు వైస్ చీఫ్స్ ఉంటారు, ఇద్దరు. ఆ పోస్టులు రెండు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఈ లెఫ్టినెంట్ జనరల్కి రాస్తుంటే వాళ్ళు కనీసం సమాధానం కూడా ఇవ్వట్లేదు. దీంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఆ దళాలకి ప్రాతినిధ్యం వచ్చేవాళ్ళు. సో దీంతో చాలా మంది కూడా రాజీనామా చేస్తున్నారు. నిన్న కూడా ఒక లేఖ వచ్చింది, ఇవాళ ఉదయం కూడా మనం దాన్ని కూడా బ్రేక్ చేసినటువంటి పరిస్థితి. ఆ లేఖను కూడా ఇంకా పాకిస్తాన్లో దాన్ని కూడా ఇంకా ధృవీకరించలేదు. అందులో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, దాదాపు రెండు వందల యాభై మంది సైనిక అధికారులు రాజీనామా చేశారు, అలాగే పన్నెండు వందల యాభై మంది సైనికులు రిజైన్ చేసేసారు అని చెప్పేసి కూడా అందులో పేర్కొన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పాకిస్తాన్లో ఒక ఆందోళన అయితే మొదలైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకా భారత్ సైనిక చర్యకి సంబంధించి ఇంకా ఎలాంటి కూడా నిర్ణయం కూడా తీసుకోలేదు. సర్జికల్ స్ట్రైక్ జరుగుతుందనేటటువంటి ఆందోళన అక్కడ ఉన్నటువంటి ఆర్మీలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సాయిరాం.
రాజు, ఇప్పుడు ఇందాక అనుకున్నాను మీరు అన్నట్టు కూడా భయం వేస్తుంది పారిపోతామనే ట్యాగ్ లైన్ సరిగ్గా సరిపోతుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా ఏది కూడా స్టార్ట్ కాక ముందే ఇంత భయం పడుతున్నారంటే దాదాపు ఒక విధంగా చెప్పుకోవాలంటే సైన్యానికి కూడా ఒక పక్కన పెడితే కనుక అక్కడ ఉన్నటువంటి పౌరులకు కూడా అన్ని నిత్యావసర వస్తువులు కూడా ఒక విధంగా అన్నీ పెరిగిపోయాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అలాగే దీనికి సంబంధించి కూడా యుద్ధానికి కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో అనే భయంతో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, సైన్యం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటున్నారు. కానీ అక్కడ ప్రతిపక్షం కానివ్వండి, అలాగే గవర్నర్ సంబంధించినటువంటి ప్రధానమంత్రి కూడా మోకరిల్ల పరిస్థితి దాపురించింది. సో ఇది ఎలా చూడొచ్చు? అసలు పాకిస్తాన్కి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి దాడులు ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మనం చూసాం కదా సాయిరామ్, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ ఈ ఘటనకు ముందు ఐదు రోజుల ముందు కరెక్ట్గా అంటే ఏప్రిల్ ఇరవై రెండు ఘటన జరిగితే ఏప్రిల్ పదిహేడవ తేదీన ఆయన అక్కడ రావల్పిండిలో అనుకుంటా, రావల్పిండి ఇస్లామాబాద్లో జరిగిన ఒక సమావేశంలో ఆయన మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో భారీ ఎత్తున రెచ్చగొట్టాడు అనమాట. ఏంటి, హిందూ ముస్లింలు కలవకూడదు, హిందూ ముస్లింలకు ఎప్పుడు కూడా విరోధం ఉంటుంది, సో కలిసి ఉండకూడదు, ఇవన్నీ మీ భవిష్యత్ తరాలకు నేర్పించాలి, మీ పిల్లలకి మీరే నూరిపోయాలి, పాకిస్తాన్లో జమ్మూ కాశ్మీర్ అంతర్భాగము, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. సో రకరకాలైనటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఆయన మాట్లాడారు. కరెక్ట్గా జరిగినటువంటి ఐదు రోజులకు ఘటన జరిగింది. ఘటన జరిగిన తర్వాత ఆ దేశానికి సంబంధించి ప్రధానమంత్రి ఏం మాట్లాడారు మనం విన్నాం. అలాగే ఆ దేశానికి సంబంధించిన ఉప ప్రధానమంత్రి ఏం చేశారు, ఆయన ఏమన్నాడు, అక్కడ వచ్చినటువంటి టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్వాతంత్ర సమరయోధులుగా ఆయన కీర్తించాడు. ఆ తర్వాత పాకిస్తాన్కి సంబంధించిన రైల్వే శాఖ మంత్రి ఉన్నాడు, ఆయన ఆయన ఏం మాట్లాడాడు, మేము మా సింధు నది జలాలు కానీ ఆపేస్తే మేము జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి నదుల్లో మీ రక్తాన్ని పారిస్తామని ఆయన అన్నాడు. అంతకుముందు అక్కడ ఉన్నటువంటి ఆ ఉగ్రవాద సంస్థకి చీఫ్గా ఉన్న ఆయన ఏం చెప్పాడు, నరేంద్ర మోడీ శ్వాసను ఆపేస్తా అన్నారు. సో అన్నీ ఆపేస్తాం, అన్నీ చేసేస్తాం అన్న వాళ్ళు సింధు నది నుంచి నీళ్లు రాకపోయేసరికి ఈరోజు అక్కడ ఉన్నటువంటి సింధు ప్రావిన్సెస్ అంటాం అదంతా కూడా, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏదైతే అక్కడ పంజాబ్ అనేటటువంటి రాష్ట్రం ఉంది పాకిస్తాన్లో కూడా, ఆ రాష్ట్రానికి సంబంధించి రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే పాపం వాళ్ళకి అక్కడ వేసినటువంటి పంటలన్నీ కూడా చేతికి వచ్చాయి. ఇప్పుడు వాటర్ కానీ వెళ్ళలేదనుకోండి అవన్నీ కూడా ఎండిపోయేటటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఇప్పుడు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా ఈ మునీర్ ఎవరైతే ఆర్మీ చీఫ్ ఉన్నాడో అతని వల్లే వచ్చిందని చెప్పేసి అతను వ్యతిరేకంగా కూడా అక్కడ పోస్టర్స్ వేసినటువంటి సిచ్యువేషన్ చూసాం. సో ఇప్పుడు ఇందాక మనం చూసినటువంటి ఆ లెటర్ కూడా ఏదైతే ఉందో అది కరియాన్ అనేటటువంటి ఒక ఆర్మీకి సంబంధించినటువంటి బెటాలియన్ అది. సో ఆ ప్రాంతం ఉంటుంది. ఇది భారత్కి చాలా దగ్గర, అంటే గుజరాత్ నుంచి దగ్గర దగ్గర ఒక నలభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంటుందన్నమాట అది, అంటే బార్డర్. సో దాంతోపాటు ఢిల్లీకి కూడా చాలా దగ్గర, జైపూర్ నుంచి అయితే నాలుగు వందల ఇరవై మూడు కిలోమీటర్లే. సో చాలా దగ్గరగా ఉన్నటువంటి, అంటే ఇండియాకు ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా అది చాలా దగ్గర అయినటువంటి ఆర్మీ పోస్ట్ అది. మరి ఆర్మీ పోస్ట్కి సంబంధించి ఇప్పటికే భారత్ యుద్ధ విన్యాసాలు చేస్తుంది, యుద్ధం ప్రకటించాల, యుద్ధ విన్యాసాలు చేస్తుంది. ఆ విన్యాసాలు చూసి వాళ్ళు భయపడిపోతున్నారు. ఇందాక మీరు చెప్పినట్టు భయపడి మేము పారిపోతాం మహాప్రభు మా వల్ల కాదని చెప్పి చెప్తున్న పరిస్థితి. అంటే ఇక్కడ వీళ్ళు వెపన్స్ రెడీ చేసుకుంటున్నారు, అంటే విన్యాసాలు చేస్తున్నారు, గ్రౌండ్ టెస్టులు చేస్తున్నారు, ఎయిర్ టెస్టులు చేస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా అవన్నీ మా మీదకి వచ్చేస్తాయేమో, మా వాళ్ళే ఇంకా సమాచారం అట్లా, ఈ ఆర్మీ చీఫ్ ఏమైపోయాడో తెలియదు, ఇక వయసు ఆర్మీ చీఫ్స్ ఏమైపోయారో తెలియదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి సైనికులు భయపడుతున్నారు పాపం. సో భయపడుతూ వాళ్ళు మాకొద్దు, మేము అవసరమైతే ఉద్యోగాలు రాజీనామా చేస్తామని రాజీనామాలు కూడా చేసేసి వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఇప్పటికే అసీం మునీర్ ఆయన ఆర్మీ చీఫ్, ఆయనకి వ్యతిరేకంగా పోస్టర్స్ వేసేశారు. ప్రజాస్వామ్య దేశాన్ని సర్వనాశనం చేస్తున్నావు నువ్వు, ఉగ్రవాద రాజ్యంగా మారుస్తున్నావు అని చెప్పేసి అతని మీద తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నావు. ఇప్పుడు కూడా ఆయన లేడు, ఆయన రావల్పిండిలో ఒక బంకర్లో దాక్కున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఇంకో పక్క ఆ దేశ ప్రధానమంత్రి కూడా లొంగిపోయాడు. నేను మీరు పారదర్శకంగా చేసేటటువంటి విచారణలో ఖచ్చితంగా పాకిస్తాన్ పార్టిసిపేట్ చేస్తుందని అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం కూడా తీవ్రస్థాయిలో వ్యక్తం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి మీద, పిరుగువాడే నువ్వు అనేసి. సో ఈ విధంగా వాళ్ళలో లోపల లోపల కొట్టుకొని వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టకముందే అక్కడ ఆర్మీ విచ్ఛిన్నం అయిపోతుంది, ఆర్మీ అధికారులు రాజీనామాలు చేస్తున్నారు, ఆర్మీ చీఫ్ పారిపోతున్నాడు, దాక్కుంటున్నాడు, ఎక్కడున్నాడో తెలియదు. ఇక అక్కడ ఉన్నటువంటి అత్యున్నతమైన ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Sairam.
Right, thank you Raju.